నమస్కారం. నిన్న నైట్ రాయచోటి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి రమేష్ రెడ్డి అన్న గారిని అన్యాయంగా ఒక కేసులు పెట్టి రాయచోట్లో ఏదైతే మదనపల్లి తాలూకా ఆఫీస్కి పోలీస్ స్టేషన్ ఎందుకు తీసుకొచ్చారో అర్థం కావడం లేదు. అంటే ఎక్కడ కేసులు పెడుతున్నారు, ఎక్కడి నుండి ఎక్కడ తీసుకొస్తున్నారు? అంటే ఈరోజు మనము అంబేద్కర్ రాసినటువంటి రా రాజ్యాంగంలో ఉన్నటువంటి దానిలో సంబంధించి మనం రాజ్యాంగం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకుంటే రెడ్ బుక్ రాజ్యాంగంలో నడుస్తుందా అనేది ప్రజలకి భయభ్రాంతులు చేసే విధంగా ఈరోజు నడుస్తుంది ప్రభుత్వం. నేను కోరుకునేది ఒకటే, ఏదన్నా అనుచిత వ్యాఖ్యలు చేశారు అంటారు, దాటిని ఏం మాట్లాడాడు, దానికి సంబంధించి ఏముంది, వాటిని ఫస్ట్ ముందుకు తీసుకొచ్చి తర్వాత కేసు పెట్టాలని, కేసు పెట్టేసి తర్వాత అనుచిత వ్యాఖ్యలు చేశాడు అనడము ఎంతవరకు సమంజసం కాదు. ఇలాంటి రాజకీయం చేస్తూ పోతే రాష్ట్రము ఏ పరిస్థితికి తీసుకుపోతుందో, ప్రజలు ఎలా బతకాలి, సా సాధారణ ప్రజలకి ఏమి రక్షణ ఉంటుందా, లా అండ్ ఆర్డర్ ఏం చేస్తుందా అనేది ప్రజల్లో అయోమయ పరిస్థితుల్లో భయభ్రాంతులు చేసే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నడిపిస్తుంది. అంతేకాకుండా రమేష్ రెడ్డి అన్న గారికి బైపాస్ సర్జరీ కూడా అయింది. కానీ హెల్త్ కూడా దృష్టిలో పెట్టుకొని పోలీస్ స్టేషన్ మన సిఐ కావచ్చు, డిఎస్పీ కావచ్చు కావచ్చు వాళ్ళు కూడా రక్షణ కల్పించే విధంగా చూసుకోవాలి. అదేమన్నా ఉంటే తర్వాత కేసును బట్టి తీసుకురావాలి. కానీ ఇలా స్టేషన్లో డే నైట్ కూర్చొని పెట్టి రేపొద్దున ఏదన్నా జరిగితే ఏదైనా హెల్త్ పరంగా ఏదైనా సమస్యలు వస్తే మీరు గ్యారంటీ ఇస్తారని కూడా ఈరోజు మేము క్వశ్చన్ చేయడం జరుగుతుంది. నిన్న చూస్తే మా మిథున్ రెడ్డి అన్న గారిని అరెస్ట్ చేసి అన్యాయంగా ఇది చేశారు. ఈ రోజు చూస్తే రమేష్ అన్న గారు. అంటే ఇదా ఇలా ఎవరు ఏదిగా ప్రభుత్వం మీద ఏదైనా మాట్లాడితే వాళ్ళని అరెస్ట్ చేసుకుంటా పోతే మరి ఎవరు పాలించాలి, ఎవరు ప్రజలకు అండగా ఉండాలనేది కూడా ఈరోజు చేస్తే ఇది పద్ధతి కాదు. ప్రభు ప్రజా ప్రభుత్వంలో మనమందరము ప్రజలకు మంచి చేసే విధంగా పోవాలి తప్పే ఇలా కేసులు పెట్టుకుంటూ ఒకరి మీద ఒకరు ఇది చేసుకుంటూ పోయేది ఎంతవరకు న్యాయం కాదని కూడా ఈరోజు కూడా చేస్తున్నాయి. ఏదైతే ఉందో రమేష్ రెడ్డి అన్న గారిని తక్షణమే విడుదల చేయాలని.